టాకో బెల్. ఏరా ఏం చెప్పారా? టాకో బెల్లా ఏంట్రా ఇవి? తీసుకో, నీకు బాక్స్ కావాలా ఏం కావాలి తీసుకో.
నీకు ఏది కావాలి? బిగ్ బాక్స్ అన్నది బిగ్ ఏదో మొబైల్ నెంబర్.
వెజ్ కూడా ఉంటుందిరా. ధర పండు పట్టుకో, తగులుతూ చూసుకో. పండు ఏంట్రా ఇది? చాకో బెల్లా. ఎలా ఉందిరా?
ఒడియాలో ఉన్నాయి.
ఒడియాలో ఉన్నాయా? ఏది చూపించు.
Cinnamon twist.
ఏం ట్విస్ట్?
Cinnamon veg.
మన పిండి ఒడియాలు ఉంటాయి కదా, సేమ్ అవే.
Taco, hard shell taco అంట.
Actual
Hard shell taco.
And shell taco.
Hard hard.
Hard shell taco Odia.
కావాలి.
ఇదేంటి రోలా?
బయట.
షవర్మాది. టాకో సెల్ అంట. దీంట్లో మనకి సగ్గుబియ్యం వడియాలు ఉంటాయి కదా, అలా ఉన్నాయి వడియాల్లాగా. ఇది కూడా ఒక డిష్. మళ్ళీ హార్డ్ షెల్ టాకో అంటది. అప్పడంలోని కొంచెం కూరగాయ ముక్కలు, పచ్చి కూరగాయ ముక్కలు, ఉల్లిపాయలు అన్నీ వేసి మసాలా వేసి ఇచ్చారనమాట. ఇది హార్డ్ టాకో. ఇది వచ్చేమో దీని పేరు బురీటో అంట, బురీటో. ఎందుకే బురీటో అంటే ఏంటంటే అన్నం కూరతో కలిపేసి ఓ చపాతీలో చుట్టేసి పైన కింద కాజేసి ఇచ్చేస్తారన్నమాట. అదే బురీటో. అది బాగాలేదు. తిని చూడు. అది బురీటో అంట, తిని చూడు. ఎలా ఉంది బురీటో? చాలా వరస్ట్గా ఉందా? ఎరా బురీటో ఎలా ఉందిరా? బురీటో
నాది బాగుంది, నాన్ వెజ్ కదా.
నాన్ వెజ్ బురీటో అనేది.